హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఆలు పులావ్ చేస్తున్నా. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హలో, స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పె పెనం పెట్టేసి ఆయిల్ పోయాలండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, సాజీరా, అనాస పువ్వు, లవంగాలు, బండ పువ్వు, లవంగాలు, బిర్యానాకు, మరాఠీ మొగ్గ, కాజు, హోల్ గరం మసాలా అండి. ఇవి కాస్త ఫ్రై కాగానే ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేయాలి. ఉల్లిగడ్డ కొంచెం కలర్ మారిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, కొత్తిమీర, ఇంగువ, అల్లం వెల్లిపాయ paste full spoon tea spoon, పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఆ తర్వాత ఆలు వేయాలండి. ఆలు ఆలు కొంచెం మగ్గాలండి. ఆలు కొంచెం మగ్గింది. ఇప్పుడు మనము టమాటా వేయాల. టమాటా కొంచెం మగ్గిందండి. ఇప్పుడు కారం వేయాల. One spoon table spoon salt, ఈ స్పూన్ అండి, స్పూన్ పడుతుంది. మీరు కారము ఉప్పు ఉప్పు కారము మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలండి. నేను కిలో రైస్ చేస్తున్నా కాబట్టి అంత పడుతుంది. మీరు ఒకవేళ తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోవాలండి. ఒక స్పూన్ పెరుగు వేయాలండి. మంట పెద్దగా ఉండొద్దండి, పెరుగు విరిగే చాయిసెస్ ఉంటే. Half spoon garam masala, tea spoon తోటి హాఫ్ స్పూన్ అండి. ఇది మిరియాల పొడి అండి. హలో అండి, ఒకటికి రెండు వాటర్ పోయాలండి. నేను మూడు గ్లాసులు మూడున్నర గ్లాసుల బియ్యం తీసుకున్నా, ఆరు గ్లాసుల వాటర్ వేస్తున్నా. మెత్తగా కావాలి కదా కొంచెం. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత కొంచెం ఉప్పు కారం టే చూడాలి. మనకు ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడు సరి. వాటర్ పోసిన తర్వాత రైస్ వేయాలండి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఒక నిమ్మకాయ పిండాలి. ఒక నిమ్మకాయ పడుతుంది అండి. అన్నం కొంచెం పొడి పొడి వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది నిమ్మకాయ పిండితే. వేసిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేయాల లాస్ట్లో, అన్నం ఉడికే ముందు మంచి టేస్ట్ వస్తుందండి.
ఇంతే అండి, ఆలు పులావ్ రెడీ అయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది రైతా కాంబినేషన్ తోటి బాగుంటుందండి, దాంతో ఒకసారి ట్రై చేయండి.
ఇది రైతా అండి. పెరుగు కొంచెము చిలికించాలి, కొంచెం వాటర్ అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఆకు, క్యారెట్ వేయాల. వేసి కలపాల. మన టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలా. నేను మాత్రం ఇంత వేస్తున్నా, మీరు సాల్ట్ టేస్ట్కు తగ్గట్టు వేయాలండి.